హలో, హాయ్, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ కర్రీ అండి. సింపుల్ అండ్ టేస్టీగా నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ క్యాబేజీ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఏమి మిక్సీ పట్టడాలు దంచడాలు ఏమీ ఉండవు. కొద్దిపాటి మసాలాలతో ఈ క్యాబేజీ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా చిన్నపిల్లలు కూడా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఓకేనండి, కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కిలో క్యాబేజీని ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి, చిన్న ముక్కలుగా. ఈ విధంగా చిన్న పీసెస్ లాగా నేను కట్ చేసి ఉంచుకున్నానండి. ఈ విధంగా క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత మన కర్రీకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుందామండి. టమోటా, పచ్చిమిర్చి, ఆనియను వీటన్నిటిని కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. అదేవిధంగా 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను అయితే వేసుకున్నానండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో కుకింగ్ చేస్తున్నానండి. అందుకే కొంచెం అటు ఇటు వస్తుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, తురుముకున్న క్యాబేజీని కూడా ఇందులో వేసి ఒకసారి మొత్తం కలుపుకొని ఉడికించుకుందామండి. వాటర్ ఏం వేయలేదండి. మనం మూత పెడితే అందులో నుంచి వాటర్ వచ్చి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు పసుపును వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తెరిచి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, మూత పెట్టి ఉడికించుకుంటే నీరు వాటర్ అంతా వచ్చాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మరొకసారి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలన్నిటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ టమోటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకుందామండి. చూసారు కదండి, వాటర్ అంతా ఇంకిపోయి మనకు క్యాబేజ్ అంతా చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు మనకు రుచికి తగినంత కారం, ధనియాల పొడిని వేసుకొని మరొకసారి కర్రీకి అంతా పట్టే విధంగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే కర్రీ రెడీ అవుతుందండి. చాలా చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా అంతే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూశారు కదండి, క్యాబేజీ కర్రీ చాలా చాలా simple and tasty cabbage curry ఇంతేనండి. ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకున్నట్లయితే క్యాబేజీ కర్రీ రెడీ అయిందండి.
ఓకేనండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, thank you so much for watching.